దేశం మొత్తం పుష్ప 2తో అల్చలవుతుంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక టాపిక్ అయితే బీభత్సం వైరల్ అవుతుంది. ఆమె బయటికి వస్తే చాలు ఈ మీడియా మొత్తం ఆమె వెంట అయితే వెళ్ళిపోతారు. ఆమె ఎవరో కాదు, lady aghori. అయితే ఈ lady aghori గురించి అసలు వీడియో అయితే చెయ్యొద్దు అనుకున్నా కానీ కొన్ని aghori గురించి బీభత్సమైన నిజాలు, అయితే ఆ aghori రియలా ఫేకా అని మీకు తెలియడానికే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అయితే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. aghori గురించి మంచి మంచి నిజాలు, అసలు aghori రియలా ఫేకా అయితే ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకోవచ్చు. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అయితే వీడియోలోకి వస్తే aghori గురించి, అయితే ఈ aghori కొన్ని ఇంటర్వ్యూస్లో ఏం చెప్పిందంటే, నన్ను మా గురూజీ 7 ఇయర్స్ ఉన్నప్పుడే, అంటే నేను చిన్నప్పుడు 7 ఇయర్స్ ఉన్నప్పుడే నన్ను కేదార్నాథ్ తీసుకుపోయి నాకు aghori విద్యలు, aghori ట్రైనింగ్స్ అవన్నీ నేర్పించి నన్ను ఒక లేడీ అఘోరిగా నన్ను తీర్చిదిద్దాడని కొన్ని ఇంటర్వ్యూస్లో కాదు చాలా ఇంటర్వ్యూస్లో అయితే ఈ aghori అయితే చెప్పింది. అయితే ఇది నిజమేమో అనుకోని ఆ అఘోరికి చాలా శక్తులు ఉన్నాయి, ఆ aghori చాలా మహిమగల్లది, aghori ఒక దేవత అని జనాలు అయితే గట్టిగా అయితే నమ్మారు. అలానే ఈ aghori కూడా జనాలని చాలా పిచ్చోళ్ళనైతే చేసిందని అనొచ్చు. అయితే ఒక్కసారి మీరు ఈ పిక్ అయితే చూడండి. అయితే మీరు ఒక్కసారి ఈ ఫోటో అయితే చూడండి. ఈ ఫోటోలో ఉంది ఎవరో కాదు, అఘోరే. అయితే ఈ ఫోటో ఇంచుమించు ఒక 4 years 5 years back photo అని చాలా మంది అయితే అంటున్నారు. అయితే aghori చిన్నప్పుడు తాను 7 సంవత్సరాలప్పుడే కేదార్నాథ్ వెళ్ళి అక్కడ అన్ని నేర్చుకున్నదని ఒక చాలా ఇంటర్వ్యూస్ అయితే చెప్పిందని చెప్పిన కదా. అయితే ఈ ఫోటో ఎక్కడిది మరి? అఘోరికి ఆ గెటప్ రాకముందు ఈ ఫోటో అయితే దిగింది. ఇప్పుడు ఈ ఫోటో అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అన్ని న్యూస్లో అయితే ట్రెండ్ అయిపోతుంది. అయితే aghori ఫేక్ అని చెప్పడానికి ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇప్పుడు రిలీజ్ అయింది. అంటే ఈ ఫోటో డిలీట్ చేయమని చెప్పి aghori చాలా మందికి ఫోన్లు చేసి, అంటే ఈ aghori ఫేక్ అని తెలవడానికి ఈ ఫోటో ఒక రీజన్ అని చెప్పొచ్చు. అలానే అఘోరిని నమ్మిన వాళ్ళు aghori అయితే చాలా వాళ్ళను ఒక పెద్ద పిచ్చోళ్ళనైతే చేసింది. అయితే కొంతమంది ఏమంటున్నారంటే aghori వెంట నుండి ఎవరో నడిపిస్తున్నారు అంటే aghori ఇవన్నీ aghori ఏం నేర్చుకోలేదు, ఆ ట్రైనింగ్కి వెళ్ళలేదు, అసలు ఏం నేర్చుకోలేదు, ఏదో fake ID, Aghori ID fake ID చూపిస్తుంది. అలానే ఈమె వెంట ఎవరో కొంతమంది బాబాలుండి ఈమెను మంచి మ్యానిపులేట్ చేసి ఒక మంచిగా రెడీ చేసి జనాల్లోకి అయితే వదిలేసి ఒక బిజినెస్, అంటే ఒక బిజినెస్ టైప్ స్టార్ట్ చేద్దామని కొంతమంది బాబాలు అయితే అనుకొని ఈ అఘోరిని అయితే మన తెలుగు రాష్ట్రాల్లోకి అయితే వదిలారని కొంతమంది అయితే చెప్పుకుంటారు. ఇది ఎంతవరకు నిజమో ఇంకా తెలియదు. ఈ aghori గురించి కొన్ని కొన్ని నిజాలు అయితే బయటికి వస్తున్నాయి ఇప్పుడు ఈ ఫోటో తర్వాత ఇంకా ఇంకెన్ని వస్తాయో. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ అఘోరికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. తానే ఈ యూట్యూబ్ ఛానల్ని మెయింటైన్ చేస్తున్నట్టు. అంటే ఇప్పుడు అఘోరీలు అంటే యూట్యూబ్ ఛానల్ గురించి అసలు ఫోన్ గురించి ఐడియా లేనిది ఈ అఘోరికి ఒక i20 car, అలానే iPhone 15 Pro Max phone, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే భక్తులు ఇస్తున్నారు, భక్తులు కొనిస్తున్నారు, అలానే భక్తులే రీఛార్జ్ చేపిస్తున్నారని ఈ aghori అయితే చెప్తుంది. నిజమైన అఘోరికి అసలు భక్తులే ఉండరని చాలా మంది అయితే అంటున్నారు. అయితే ఇప్పుడు యూట్యూబ్లో ఒక ట్రోల్ అవుతుంది. aghori ఒకసారి ఒక మాట అన్నది, అంటే నాకు గుడి కట్టియాలి మీరు, తర్వాత తర్వాత మీరు నాకు గుడి కట్టించే సిచ్యువేషన్ కూడా వస్తుంది అని. అంటే aghori మనసులో నాకు ఆమెకు గుడి కట్టించాలని ఆ గుడిలో కూర్చొని ఆమె దేవతలాగా, అంటే ఒక దొంగ aghori అని చాలా మంది అయితే అంటున్నారు. అలానే ఇప్పుడు నేను ఇందాక ఒక మాట అన్నా, అంటే ఈ aghori వెంటుండి కొంతమంది బాపలు ఈమెను నడిపిస్తున్నారు. అలానే ఆమె i20 car కావచ్చు, ఈ i15 Pro Max కావచ్చు, మొత్తం మా బాబాలే కొనిచ్చి ఈమెను మంచి రెడీ చేసి ఒక అఘోరిలాగా మన జనాల్లోకి అయితే ఈమెను తోసేశారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆమెను అందరు గట్టిగా అయితే నమ్మిర్రు. ఆమె ఒక దేవతలాగా ఇప్పుడైతే ఎన్ని రోజులు అయితే కొలిసారు, ఇప్పుడు కొలుస్తారో కొలవరో నాకైతే ఐడియా లేదు, కానీ ఇన్ని రోజులు అయితే ఒక దేవతలాగా కొలిసారు ఆమెను. ఇంకా కొన్ని రోజులు అయితే ఈ లేడీ అఘోరికి మన భక్తులు, తెలుగు రాష్ట్ర భక్తులు గుడి కట్టిస్తుండేనేమో ఈ విషయం తెలియకపోతే, ఏవైతే ఇప్పుడు మన ఫొటోసు ఈ lady aghori అబద్ధాలు చెప్పే విషయాలు తెలియకపోతే పక్కా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైతే గుడి అయితే పక్కా కట్టిస్తుండే. అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఈ lady aghori ఒక బిజినెస్ తోటి ఒక గుడిలో వచ్చేంత సంపద ఇంకెందులో రాదు అనుకొని ఈమెను కొంతమంది బాబాలు ఈమె ఎంటుండి నడిపిస్తున్నారని చాలా మంది అయితే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఇంకా ముందు ముందు అయితే తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్గా ఒక వీడియో అయితే ట్రెండ్ అవుతుంది ఈ అఘోరిదే. అంటే ఆమె మగవాడిగా ఉన్నప్పుడే, అంటే ఈ అఘోరిలకు వచ్చినప్పుడే మగవాడిగా ఉన్నప్పుడే గడ్డంతో కానీ మీసాలతో కానీ ఒక కారులో ఒక ఊరికైతే వెళ్ళింది. ఆ ఊరు వాళ్ళు నైట్లో ఆ ఊరు వాళ్ళు నువ్వు ఎందుకు వచ్చావు అని వాళ్ళు చాలా ప్రశ్నించి ఆ ఊరు నుంచి అయితే వెలివేయబడింది ఈ అఘోరిని. అయితే ఈ lady aghori సనాతన ధర్మాన్ని నేను కాపాడుతాను, సనాతన ధర్మానికి నేను ఉన్నాను, ముందుండి నడిపిస్తానని ఒక పట్టుతోటైతే ఈ తెలుగు రాష్ట్రాల్లోకి అయితే ఎంట్రీ ఇచ్చింది. అయితే జనాలు కూడా అరే సనాతన ధర్మాన్ని కాపాడుతా అంటుంది అని ఈ మన జనాలు కూడా ఆమె వింటుండారు, ఒక గట్టిగా నమ్మారు. అంటే ఈ lady aghori ఏంటంటే జనాల వీక్ పాయింట్ పట్టుకుంది. ఎవరైతే మన హిందూ సోదరులు ఉందో హిందూ సోదరుల వీక్ పాయింట్ అయితే పట్టుకుంది. ఏది? సనాతన ధర్మాన్ని కాపాడుతా అని. ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని కాపాడుతానని ముందుకొస్తే మన హిందూ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కా వాళ్ళు ఎంటుంటారు. ఇప్పుడు మన ఈ lady aghori విషయంలో కూడా జరిగింది అదే. అయితే ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతానని ఒక విషయంతో జనాలందరినీ పిచ్చోళ్ళని చేసిందని చెప్పొచ్చు. అయితే ఈ లేడీ ఫేక్ aghori జనాల్లోకి సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిందా, లేదంటే గుడి కట్టించుకోవడానికి వచ్చిందా, లేదంటే జనాలని పిచ్చోళ్ళని చేయడానికి వచ్చిందా, మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే మనం నిజమైన అఘోరీలను చూసుకుంటే వాళ్ళు మాట్లాడే విధానం కానీ అసలు బూతులన్నీ ఏం మాట్లాడరు నిజమైన అఘోరీలు అయితే. ఈ lady aghori బూతులు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తన, ఎవరినంటే వాళ్ళని కొట్టుడు, పోలీసుల మీద కూడా చేయి చేసుకున్నాడు. నిజమైన aghori వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ కోపం వచ్చినా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. అంటే వాళ్ళకు ఇమోషన్స్ ఇవన్నీ ఏముండయి అఘోరిల వాళ్ళకు. అసలు ఉంటున్నామా అవన్నీ ఏముండయి. ఈ lady aghori అలా కాదు, కోపం అన్నీ మొత్తం ఒక అఘోరికి ఉండాల్సిన క్వాలిటీస్ ఈ లేడీ అఘోరికి ఒక్కటి కూడా లేదని చెప్పొచ్చు. అయితే ఈ lady aghori కేదార్నాథ్ నుంచి 15 కిలోమీటర్స్ లోపల ఒక 14-15 సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడికి వచ్చిందని ఆ lady aghori అయితే చెప్పుకొని అయితే తిరుగుతుంది. అయితే 14-15 సంవత్సరాలు అక్కడ తపస్సు చేస్తే మరి ఈ ఫోటో ఎక్కడిది? ఈ ఫోటో ఇంచుమించు ఒక 4 years 5 years back photo ఇది. అప్పుడే ఒక 14-15 సంవత్సరాల నుంచి అక్కడ తపస్సు చేసి ఇక్కడికి వచ్చిందంట. ఇదంతా జనాలు నమ్మి జనాలను అయితే పిచ్చోళ్ళని చేసింది, పెద్ద పిచ్చోళ్ళని చేసింది జనాలను. మీ ఊకే వదిలేస్తున్న lady aghori ఫేకా రియలా, లేదంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికే మన దగ్గరికి వచ్చిందా? మీ ఊకే వదిలేస్తున్నా. అసలు lady aghori గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి, అలానే ఇలాంటి మోర్ రియల్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.